Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ నా పిల్లరా, మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము ఏమండి 15వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములు ననుసరించి జరిగించును. పిల్లరా, చాలా అద్భుతమైన మాట, దేవుని ఉపదేశపు మాట. ఏంటి అంటే ఆ కాలంలో, ఏ కాలంలో? ఆనాడు యిర్మీయా దినాలలో పలికిన పదాలు కదా. ఆ కాలం అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు భూమి మీదకి శరీరధారిగా తల్లి కన్యక గర్భవతి కుమారుని కనున అన్నట్లుగా మరియమ్మ గర్భం నుంచి భూమి మీదకి అడుగుపెట్టే దినాలు కాబోలు అవి కదా. అందుకని అంటున్నాడు ఆ కాలములలో ఆ కాలమున. చూడండి ఎంత చక్కగా రాయబడిందో. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. పిల్లరా, ఈ కాలములో జరగబోయే దానిని ఆనాడే దేవుడు తన సేవకుల ద్వారా ప్రవక్తపూర్వకంగా, ప్రవక్తల ద్వారా ప్రవచనపూర్వకంగా మాట్లాడించిన మాటలు మనం చూస్తాం. అయితే ఆ దినములలో ఆయన జరిగించే ఆ నీతి న్యాయములు అన్నాడు కదా. ఒకసారి ఆలోచిద్దాం. మనము కూడా, అంటే నీవు కూడా ఆ నీతిని అనుసరించుచున్నావని ఈ మాటను చెప్తున్నాడు ఈ పూట. ఎలా అనుసరించుచున్నావు? ఆ కాలములో ఆ దినములలోనే నీతిని జరిగించుచు, స్తోత్రం, ప్రేమను కురిపించుచు, ప్రేమను అనుసరించుచు, దేవుని వాక్యాన్ని మనసులో భద్రంగా దాచుకునుచు. చక్కగా ఉంది కదా మాట. ఎందుకని అంటే ఈ రోజుల్లో అలా నడుచుకునే వాళ్ళు అరుదు అన్న విషయం ఆనాడే బైబిల్ గ్రంథంలో రాయించాడు పిల్లరా. ఎందుకంటే ప్రేమ చల్లారిపోయి ఆశలు, తలంపులు, ఎన్నో కోరికలు ఎక్కువైపోతాయి. నా వాక్యము కొదువుగా ఉంటుంది. వాక్యం విస్తరించిన దినాల్లో ఎక్కువ కదా ఉండాలా? మీకు అర్థం అవడానికి ఎరువు ఎక్కువ చల్లితే ఏమండి చక్కగా పండాల్సిన పైరు ఎందుకో తక్కువ పండినట్లుగా ఏమండి యూట్యూబుల్లోను, ఫేస్బుక్ల్లోను, బైబుల్లోను రకరకాల యాపుల ద్వారా దేవుని వాక్యం అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఏం లేదు మనసులో అంటే ఏమండి, నీతి జరిగించే తత్వం తక్కువ కనబడుతుందని ఆ రోజుల్లో తన భక్తుల ద్వారా సెలవిచ్చారు. మరి ఈ పూట వాగ్దానంగా దేవుడు నీతో మనతో సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? చూడండి ఆ మాట ఎంత చక్కగా ఉందో. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించు. అనుసరించటం వేరు, జరిగించటం వేరు. అనుసరిస్తూ వీటిని చేస్తూ ముందుకు తీసుకెళ్లారు యేసు ప్రభు వారు. మరి ఈ పూట వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీవు అనుసరించుచు జరిగిస్తున్నావా దేవుని కృపపూర్వకంగా? సరే ఆలోచించు. అలా జరిగించలేని పరిస్థితుల్లో ఉంటే జరిగించే సమయం పరిశుద్ధాత్ముని ద్వారా నీకు కావాలి. అక్షరాల సత్యం అండి. ఎందుకు ఒట్టి మాటలతో దేవుడు నిన్ను దీవించుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దేవుడు నీ దుఃఖాన్ని తొలగించుగాక అనటం ఏమండి, అది యూట్యూబ్ సేల్స్ కోసం చెప్తాం కదా, అట్లా కాదు. నిజం చెప్పాలి దేవుని మాటను. నీకు ఇవన్నీ దేవుడు ఇస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, బలపరుస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అవును కరెక్టే ఇవన్నీ. కానీ ఇవన్నీ జరగాలంటే ముందు నీతిని అనుసరించాలి, నీతిని జరిగించాలి. స్తోత్ర. ఇవి జరిగించకుండా ఇవి చేయమంటే ఎట్లా? మనం అంటాం కదా, ఎవరైనా పిల్లలు మనం ఏదైనా ఫలహారం తీసుకెళ్ళి, ఏదైనా చాక్లెట్స్ అలా తీసుకెళ్ళి ఇచ్చేప్పుడు వాళ్ళ చేతులు బాగలేవనుకో, నీ చేతులు బాబు, నీ చేతులు శుభ్రం చేసుకో, నేను ఇస్తాను నీకు అంటాం. మరి విశ్వాస ఆత్మీయ ప్రయాణములో ప్రభుతో నడుస్తున్న నీకు శుభ్రత, నిరీక్షత కావాల్సిన అవసరం ఉంది కదా. జరిగించుచున్నావా, అనుసరించుచున్నావా? కొందరు చూడండి, అనుసరిస్తే జరిగించరు, జరిగిస్తే అనుసరించరు. చేసేదానిని వింటారు కానీ చేయరు, చేయాల్సిన దాన్ని వింటారు కానీ వినాల్సిన దాన్ని చేస్తారు కానీ వినరు. మరి నీ జీవితం ఎలా ఉందో ఈ వాగ్దానం వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, నీతిని జరిగించుచు అనుసరించాడట. మరి అనుసరించి జరిగించే నీకు దేవుని హస్తం కొరచ కాదు, తక్కువ కాదు అన్నది దేవుని మాట. మరి అబ్రహాం అనుసరించి జరిగించాడు కనుక ఏమండి, తన పెద్ద పనివాడైన ఎలియాజరు చెప్తున్నాడు ఏరే వాళ్ళతో, అన్యులతో వెళ్ళి, ఇదిగో నా దేవుడు, మా యజమానుని దేవుడు మా యజమానుని నిండుగా ఆశీర్వదించును, ఆయనకి వేవేల కొలది గొర్రెలు మందలు అన్నీ ఉన్నాయి, పనోళ్ళు అంతా ఉన్నది అని మాట్లాడుతున్నాడు ఇసాకుకి. ఏమండి, రిబ్కాను మాట్లాడే పనిలో పోయినప్పుడు మరి నీ గురించి దేవుడు ఆశీర్వదించాడు, నీ బిడ్డలు చెప్పుకునేలా నీ విశ్వాసపు ప్రయాణం ఉంది కనుక ఆలోచించు. అనుసరిస్తున్నావు మంచిదే, మరి జరిగించు. జరిగించుచున్నావు మంచిదే, అనుసరించు. రెండు కలిపి కలుసుకొని చేస్తూ జరిగిస్తూ ఉంటే ప్రభు కృప నిన్ను దాటి అక్కడికి పోవును.
ఆలోచించు, దేవుడు నీ కొరకే చెప్పను ఉద్దేశించిన మాట. దీవెనకరమైన బాటలు నీ జీవితం నడువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. నిజమే, జరిగించుచు అయ్యా, నడుచుచు నడుచుచు జరిగించుచు ఉండాలన్నావు. రెండిటిలో ఏది లేకపోయినా నీవు కొదవగలిగిన వారిగా ఉంటావన్నావు ప్రభు. అలా కాకుండా ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ నడుచుచు జరిగించే తీరులో ఉండి కృప పొందు భాగ్యం మీరే వారిని ప్రేరేపించి సిద్ధపరచని నడిపించి మీ నామం మహిమ పొందమని పునరుత్థానుడైన యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.